హాయ్ అండి, welcome to SR fashion 929. Karishma damage saris అండి. డ్యామేజ్ శారీస్లో డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చండి, రావచ్చు రాకపోవచ్చు. ప్రతి శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. డ్యామేజ్ వచ్చింది, ఎక్కడ వచ్చింది అనేది కూడా చెప్తానండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఇది చిలక పచ్చ కాదు అండి, పెసర పచ్చ. మీకు ఫోన్లో చిలక పచ్చలా కనబడుతుంది, ఫోన్లో చూశాక మళ్ళీ ఇలా వచ్చిందండి అని అనుకోవద్దు. ఇది పెసర పచ్చ, చిలక పచ్చ కాదు. బాందిని డిజైన్ ఇచ్చాడు, సూపర్ ఉంది. ఇదంతా కూడా వీవింగ్ కాదు, ప్రింట్ అండి. ఈ ప్రింట్ పోదు. ఇది కరిష్మాలో వచ్చిన శారీయే. శారీ కూడా చూడండి, ఇదిగోండి. ఓకేనా? శారీ అయితే ప్రింట్, గోల్డ్ ప్రింట్ ఇచ్చాడు. బాగుందండి శారీ అయితే, పార్టీ వేర్లా ఉంటుంది కట్టుకుంటే. దీన్ని మెయింటైన్ చేసామనుకోండి సూపర్ ఉంటుందండి శారీ.
మా
ఓకే, ఇందాక లేస్తే ఫ్యాన్ ఆపడానికేనేమో అనుకున్నాను.
కనబడిందా? ఆపైతే
ఆపలు అట్లా ఆపుతుంది కదా అని. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంది, శారీ కూడా చాలా బాగుందండి. డ్యామేజ్ ఎక్కడా రాలేదండి. ఓకేనా? తీసే అలా జాకెట్ కూడా అప్పటికి ఇప్పుడే పెట్టేసుకో జాకెట్, అక్కడ దాంట్లోనే ఇచ్చేసాను.
దాంతోనే
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇది ఒక రకమైన కాఫీ కలర్ అండి. చీర అయితే నిజంగా చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. ఇదిగోండి, ఇక్కడ ఒక చిన్న హోల్, ఇక్కడ ఒక చిన్న హోల్ వచ్చిందండి. ఇదిగోండి, ఇక్కడ అదే ప్లేస్లో స్ట్రైట్గా కొంచెం ఈ రెండు అయితే ఓకేనండి. రెప్ కోట్ ఇచ్చేసుకోవచ్చు. అసలు పర్టికులర్ అసలు కనపడిన కూడా కనపడదు. ఇంకెక్కడైనా ఉంటే మాత్రం చెప్తాను నేను. ఓకేనా? బాగుందండి చీర అయితే నిజంగా చాలా బాగుంది. బ్లౌజ్ రాలేదండి.
బ్లౌజ్
ఉందమ్మా,
ఉందా?
పర్లేదులే. దాని కాస్ట్ వచ్చేసరికి 525 అండి. బాందిని డిజైన్ అండి. రెడ్ కలర్కి ఎల్లో కలరు. శారీ అయితే చాలా బాగుంది.
ఓకేనా? పళ్ళు అలా వచ్చింది. శారీ మొత్తం కూడా బార్డర్కి ఇలా వచ్చిందండి. చీర అయితే ఎక్సలెంట్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాకు వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇదిగోండి, ఇలా వీవింగ్తో వచ్చిందండి. ఇది బ్లౌజ్ రాలేదండి. శారీ అయితే చాలా బాగుంది. 550, డ్యామేజ్ ఎక్కడా రాలేదు. 550 free shipping. ఇది బ్లౌజ్ అండి దీనికి. శారీ అయితే చాలా డిఫరెంట్గా ఉంది కదా, చాలా బాగుందండి. పళ్ళు. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుందండి. బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. డ్యామేజ్ ఎక్కడ రాలేదు. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఓకేనా? 550 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. లైట్ కనకాంబరం, ఎల్లో, రెడ్ ఈ మూడు షేడ్లు అండి. ఇలా క్రాసుల డిజైన్ వచ్చింది. శారీ అయితే బాగుందండి. ఇదిగోండి, మీకు చిన్న డ్యామేజ్ అండి. ఇదిగో ఇది ఇంకెక్కడ రాలేదు, చూస్తానండి. అయినా కూడా బాగుందండి శారీ అయితే. బ్లౌజ్ కూడా వచ్చిందండి దీనికి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 525 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? టూ కట్స్ కదా అది కాదా? దా. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉందండి. బ్లూ గ్రీన్. ఓకేనా? అసలు టీచర్స్కి అసలు అలా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్స్ వచ్చాయండి. ఎంత బాగుందంటే చీర నిజంగా అంత బాగుందండి. పింక్ బ్లౌజు దీనికి వచ్చింది, చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇలా పళ్ళు వచ్చింది.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా క్రాస్లో వచ్చింది. ఇది మల్లై కాటన్ వచ్చిందండి. చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే క్వాలిటీ చాలా బాగుందండి. బ్లౌజ్ రాలేదండి అంతే. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే నిజంగా ఎక్సలెంట్ ఉందండి. చాలా స్మూత్ ఉంది. మంచి బ్లాక్కి ఒక రకమైన కలర్ అండి ఇది. బాగుంది చీర అయితే చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చాడు. పళ్ళు, ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్. ఓకేనా? ఇంకెక్కడా రాలేదండి. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 480 అండి. అయితే మీరు దీనికి ఇంకో శారీ కూడా కలిపి తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. బాందిని డిజైన్ అండి. మస్టర్డ్కి గ్రీన్ కలరు చాలా బాగుంది శారీ అయితే. ఇదండి ఇక్కడ ఒక చోట వచ్చింది. ఇంకెక్కడైనా వచ్చిందేమో చూద్దాం. ఇదిగోండి ఇక్కడ, అంటే ఇది బార్కి తీసేసి ముక్క జాయిన్ చేసుకొని కుట్టుకోండి, బాగుంటుంది. ఇది 350కి ఇస్తానండి. 2 కట్స్ లాగా వాడుకోవచ్చు. మీరు ముక్క జాయిన్ చేసి కుట్టి పంపించేసేయండి అంటే కుట్టి పంపించేస్తానండి. దీని కాస్ట్ వచ్చేసరికి 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. శారీ కలర్ అయితే చాలా బాగుందండి. మంచి బిస్కెట్ కలర్కి బచ్చల పండు కలరు, నిజంగా చాలా బాగుంది. బచ్చల పండు కలర్ జాకెటే వచ్చిందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
పళ్ళు ఇలా డిఫరెంట్గా ఉందండి డిజైన్, చాలా డిఫరెంట్గా ఉంది. కొన్ని కొన్ని చూసేదానికన్నా కడితే బాగుంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ అంతా చూసేదానికంటే కూడా కడితే బాగుంటుందండి. నిజంగా కొంచెం హైట్ ఉన్న పర్సనాలిటీ వాళ్ళు కడితే సూపర్ ఉంటుందండి ఈ శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. బ్లౌజ్ కూడా వచ్చింది దీనికి వైలెట్ కలర్ది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బాగుంది కదా, నిండు బ్లూ, ఇదే బ్లూ బార్డర్ ఇచ్చాడు, గ్రీన్ కలరు చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి డ్యామేజీ, ఎల్ షేప్లో వచ్చింది. అయితే మీరు దాన్ని అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవచ్చండి. అది కూడా కొంచెం కుచ్చిళ్ళ దగ్గరలోనే ఉంటుందండి, దూరం అది కనపడే ప్లేస్ కాదు అనుకుంటున్నానండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 450 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి, ఇలాగే పిక్ పెట్టండి. లేదు లేదు, పళ్ళు అండి ఇది. శారీ మొత్తం కూడా మనకి ఇలా రాణి కలర్తో సన్న డిజైన్ అండి, ఎంత బాగుందో. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే సన్న డిజైను. శారీ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది. ఇదండి కట్ చెంగు దోపుకుంటాం కదా మనం చెంగు, అక్కడేనండి కొంచెమే వచ్చింది డ్యామేజ్. 500 ఫ్రీ షిప్పింగ్ అండి, 500 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. 500 నుంచి 450, 400, 500, 450, 350లో పెట్టినవి ఏవి కూడా వన్ శారీ అయితే నేను షిప్పింగ్ చేసి వేయలేనండి. ఎందుకు అంటే మేము కొన్న దానికన్నా నష్టానికి ఇస్తున్నామండి అది. ఎందుకు అంటే చీర అనేది బాగున్నప్పుడు డ్యామేజ్ వచ్చినప్పుడైనా డ్యామేజ్లోయే కదా, అయినా నేను తగ్గించేస్తున్నాను కదా, కనుక నేను షిప్పింగ్ చేసి వేయలేను. అందుకే ఇది 2-3 చీరలు పెట్టుకున్న వాళ్ళు దాంట్లో పెట్టుంటే అది ఇచ్చేస్తానండి, అర్థం చేసుకోండి. మళ్ళా మీరు శారీస్ ఓకే కావాలి అనుకుంటే మాత్రమే ఫొటోస్ పెట్టండి. ఒక 10 చీరలు, 4 చీరలు, 5 చీరలు పెట్టాక గమ్ముగా ఉంటే మేము రిప్లై ఇచ్చాక కూడా మీరు గమ్ముగా ఉంటే మాకు మీరు తీసుకుంటారా తీసుకోరా అర్థం కాక వేరే వాళ్ళు తీసుకోక అలాగా ఇబ్బంది వస్తుందండి. మీరు తీసుకోగలగాలి, తీసుకుంటాము అనుకుంటే మాత్రమే మీరు ఫొటోస్ పెట్టండి. నా 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
బాగుంది కదా చీర, ఎంత బాగుందో. కలర్ అయితే ఎక్సలెంట్ ఉందండి. స్కై బ్లూ వైట్ నిజంగా చాలా బాగుందండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఓకేనా? చాలా బాగుందండి. ఇదిగోండి, కొంచెమే డ్యామేజ్, ఇంకెక్కడా లేదండి. చీర అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 500 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి, మలై కాటన్ వచ్చింది. బాగుంది శారీ అయితే, బాందీ డిజైన్. అదిగోండి బ్లౌజ్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బాగుందండి శారీ. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. కలర్ కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ అండి ఇదంతా కూడా బాగుంది. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ కూడా వచ్చింది దానికి. ఇది దీనికి దానికి కాంబినేషనే కలవలేదు, వేరే దానికి ఇద్దాం. ఇది పట్టుకో. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా ఇలా వచ్చిందండి. అయితే డ్యామేజీ అలా ఎల్ షేప్లో కొంచెం అర మీటర్ దాకా చినిగిందండి. ఓకేనా? ఇదండి ఇలా మీరు ముక్క జాయిన్ చేసుకొని అయినా కుట్టించుకోవచ్చు, ఇలాగైనా కుట్టించుకోవచ్చు అండి. రోజువారీ కట్టుకోవడానికి ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా? అబ్బో తీసే వద్దులే తీసే. పెసరపచ్చ అండి, చాలా బాగుంది. డిజైన్ కూడా న్యూ డిజైన్, చాలా డిఫరెంట్గా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పెసరపచ్చ బ్లాక్ కాంబినేషన్, యాష్ కలర్. ఎంత బాగుందో తెలుసా శారీ. అందులో నిలువు పట్టీ ఇచ్చాడు, చాలా బాగుంది. అంటే అడ్డ పట్టీలు వేరు, నిలువు పట్టీ వేరు. నిలువు పట్టీకి అందం వస్తుందండి శారీ. చాలా బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకేనా?
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే సిమెంట్ కలర్తో సన్న డిజైన్ ఇస్తాడు. ఇదిగోండి, డ్యామేజ్ అయితే ఇక్కడ వచ్చింది. ఓకేనా? ఆ ఒక్క చోటేనండి డ్యామేజీ. అయితే 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి.
ఇది వేసా వచ్చింది కదా ఒకటి పక్కన పెట్టిన.
దీని కాస్ట్ వచ్చేసరికి 400 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి లైట్ కనకాంబరం బ్లౌజ్ ఇస్తాడు. శారీ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. సిల్క్ శారీ లాగా ఉంటుందండి కట్టుకుంటే. బార్డర్ కూడా ఒక రకమైన రిబ్బన్ బార్డర్ లాగా ఇచ్చాడు. బాగుందండి శారీ, చాలా డిఫరెంట్గా ఉంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పెసరపచ్చకి బ్లూ కలరు. అయితే శారీ మొత్తం కూడా ఇలా కలంకారీ డిజైన్ లాగా ఇచ్చాడు చూడండి. బాగుందండి, నిజంగా చాలా బాగుంది. కాటన్ శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఈ ఐటెం బాగుంది. కరిష్మాలో ఈ ఐటెం దొరకదండి తొందరగా. చాలా బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ డ్యామేజ్ ఇలాగ వచ్చింది కదా, దీని మధ్య కట్ చేసేసి రెండు ముక్కల్లాగైనా కుట్టుకోవచ్చండి. చాలా బాగుంది శారీ అయితే. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇలా ఇలా అడ్జస్ట్ చేసుకునేవి మాత్రం 2 శారీస్ తీసుకుంటేనే ఇవ్వగలుగుతానండి. సింగిల్ శారీ అయితే ఇవ్వను. ఇది కరిష్మా. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
చాలా బాగుందండి. అక్కడ అయిపోయినాయి ఇంకా. ఓకే. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, ఇలా చిన్న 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 బుట్టీస్, బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. కలర్ అయితే అద్దరిపోతుందండి. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. నీడలు తగులుతుంది శారీ, అంటే పట్టు చీరలాగా ఒక రకంగా భలే ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. సేమ్ శారీ బ్లూ బ్లాక్ పెట్టాను, చాలా బాగుంది. ఇది బ్లూ అండి, బ్లూ కాదు గ్రీన్ అండి. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అలా వచ్చింది. దీనికి డ్యామేజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? ఆ ఒక్క చోటే వచ్చిందండి. అయిపోయింది. శారీ మొత్తం కూడా బాగుందండి. ఓకేనా? 500 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నేను కాస్ట్ చెప్పిన వాటికి మాత్రం ఖచ్చితంగా ఇలాగే పిక్ పెట్టాలండి, అప్పుడే ఈజీగా ఉంటుందండి మాకు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.